గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ongole అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో mock polling జరుగుతుంది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాక్ పోల్ అవసరమని 5,44,000 కట్టారు. అది కట్టినప్పుడు గ్యారంటీగా ఎన్నికల కమిషన్ mock polling చేయడానికి 19 నుంచి 22 తారీఖు లోపల ఏ క్షణాన్న మాక్ పోల్ చేసే అవకాశం ఉంది. ఆ మాక్ పోల్లో టీడీపీకి ఎన్ని ఓట్లు పడ్డాయి, వైసీపీకి ఎన్ని ఓట్లు పడ్డాయి, అలాగే నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కదా, నోటాకి ఎన్ని ఓట్లు పడ్డాయి, కాంగ్రెస్ ఎన్ని ఓట్లు పడ్డాయి. మొత్తం అక్కడ 26 మంది పోటీ చేశారు. దాంట్లో టీడీపీకి 1,18,800 ఓట్లు వచ్చినాయి, వైఎస్ఆర్సీపీకి 84,774 ఓట్లు వచ్చినాయి. అలాగే కాంగ్రెస్ నుంచి నాగలక్ష్మి గారు పోటీ చేస్తే 2,067 ఓట్లు వచ్చినాయి. నోటాకు అయితే 1,310 ఓట్లు వచ్చినాయి. ఇలా మొత్తం మీద 26 మంది పోటీ చేశారు. ఆ పోటీలో ఉన్నారు. ఇప్పుడు mock polling పెట్టడం వలన ఎన్నికల కమిషను ఆ మనీ పెట్టుకోరు కాబట్టి 5,40,000 రూపాయలు కట్టి ఈ నెల 19 నుంచి 24 మధ్య ఈవీఎం mock polling సన్నాహాలు చేస్తున్నారు. అలాగే ఈ నియోజకవర్గంలో ongole అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఈ మాక్ పోల్ నిర్వహిస్తారు. ఇది టీడీపీకి వేసారా వైసీపీకి వేసారా అన్నది అప్పుడు వెంటనే మనకి తెలుస్తుంది. దీనివల్ల ఈవీఎంలో జరిగింది అంటారు కదా, దానికి కూడా బయటకు వచ్చి అంతా మామూలు. ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, గ్రేటర్ ఎన్నికల్లో 2018లో బీఆర్ఎస్ ఈవీఎంలో వలన నగ్గిందన్నారు. అదే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో బ్యాలెట్ పేపర్ ఇచ్చారు. అప్పుడు బీజేపీకి 50, అలాగే బీఆర్ఎస్కి ఒక 50, అలా కాంగ్రెస్ 1 2 వచ్చినాయి. అప్పుడే ఒక ఈవీఎంలు ఏమీ లేవు, జనాల్లోనే వ్యతిరేకత వచ్చిందని అందరూ అనుకున్నారు. అలాగే ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇలా mock polling పెట్టడం వలన ఏమి ఉండదు. ఎందుకంటే అక్కడ వైసీపీ అయితే వైసీపీ పడతాయి, టీడీపీ అయితే టీడీపీ పడతాయి. అక్కడ మనం నొక్కడం బట్టి అది దేనికి పడ్డదో, ఆ ఈవీప్యాట్లు ఎలా వచ్చినాయో ఇవన్నీ కూడా తెలుస్తుంది. అది నెక్స్ట్ 5,44,000 అమౌంట్ అవుతుంది. అలాగే ఈయన నగ్గింది ఎన్ని ఓట్లు అంటే 34,000 ఓట్లు, 34,000 ఓట్లు 60 ఓట్లు అంటే వైఎస్ఆర్సీపీ 2014లో కూడా ఓడిపోయింది అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. 2019లో ఆయనే నగ్గారు. అది కూడా ఎన్ని ఓట్లు అంటే 2019లో 22,000 ఓట్లు. అప్పుడు ఈవీఎంలు తేడా ఉన్నాయా? అప్పుడు ఈవీఎంలే కదా. ఇదంతా ఒక అపోహ. చూద్దాం ఏమవుద్దో 19 నుంచి 24 వరకు.